హాయ్ అండి, welcome to Anjali cooking. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ టీ టైమ్ స్నాక్ని చేసి చూపించబోతున్నాను. పెద్దల కోసం టీ టైమ్ స్నాక్లా, పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్లా సర్వ్ చేసుకునే టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ కార పనసతొనలండి. మనం ఈ కార పనసతొనలు చేసుకోవడానికి మన ఇంట్లో ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. చాలా క్రంచీగా అండ్ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇక ఎక్కువ లేట్ చేయకుండా ఈ కార పనసతొనలు అనేవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార పనసతొనలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ గోధుమ పిండికి బదులుగా మీరు మైదా అయినా వాడుకోవచ్చు. ఎలాంటి చేంజ్ అనేది ఉండదండి టేస్ట్లో, సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. బట్ జనరల్లీ ఈ రెసిపీ కోసం మైదా పిండినే వాడతారు. బట్ నేను గోధుమ పిండినే యూస్ చేస్తున్నాను. మీరు మైదాతో చేసిన సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 180 టేబుల్ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోండి. అలాగే ఒక ఇంచు దాకా అల్లం, ఒక పచ్చిమిర్చిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని దాన్ని ఈ పిండిలోకి వేసుకోండి. మీరు కావాలంటే ఇందులో ఒక టీ స్పూన్ వాము కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేడి చేసుకొని ఆ వేడి వేడి ఆయిల్ని ఇందులోకి వేసుకోండి. మీరు నూనెకి బదులుగా నెయ్యి కానీ బటర్ కానీ వాడుకోవాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. సో వేడి వేడి ఆయిల్ని వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. బైండింగ్ కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా మనం పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోండి. మీరు ఏ రెసిపీ చేయాలనుకున్నా క్రిస్పీగా క్రంచీగా చేయాలనుకుంటే ఏ రెసిపీ అయినా పిండి సాఫ్ట్గా ఉండకూడదు. సో కొంచెం హార్డ్గానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మొత్తాన్ని మూత పెట్టేసి 15 నుండి 20 నిమిషాల పాటు పక్కన ఉంచేయండి. పిండి అనేది కొద్దిగా నానాలి. మూత తీసి ఈ పిండిని మళ్ళీ తిరిగి 2-3 నిమిషాల పాటు బాగా కలపండి. తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని రౌండ్ బాల్స్లా చుట్టుకొని పెట్టుకోండి. మీరు చేసుకునే కార పనసతొనల సైజును బట్టి ఈ బాల్ సైజు అనేది ఉండాలన్నమాట. నేను జనరల్గా చిన్న చిన్న బాల్స్నే చేస్తూ ఉంటాను. మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా ఇలా ఉండలుగా తయారు చేసుకొని పెట్టుకోవాలండి. ఈ ఉండలు అనేవి ఆరిపోకుండా ఉండటం కోసం పైన ఒక మూతతో కవర్ చేసి పక్కన ఉంచండి.
ఇప్పుడు ఒక్కొక్కరిని తీసుకొని పనస తొనల కింద షేప్ ఇవ్వాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉండల్లో నుంచి ఒకటి తీసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోండి. అండ్ రోల్ చేసేటప్పుడు రౌండ్ షేప్లో కాకుండా కొంచెం ఎగ్ షేప్లో రోల్ చేసుకోవాలి, అంటే కోల షేప్లో రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా లైన్స్ కింద చాక్తో కట్ చేయండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ని కలుపుకుంటూ చివర్లు కొద్దిగా ప్రెస్ చేయండి. సో ఇప్పుడు మనకి పనస తొనల షేప్ అయితే వచ్చేసింది చూడండి. ఈ విధంగా మనం చేసుకున్న ఉండలన్నింటినీ కూడా పనస తొనలో తయారు చేసుకొని పెట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా అన్నింటినీ కూడా ఒకేసారి పనస తొనల్లా తయారు చేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మీడియంగా హీట్ చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండకూడదు, అలా అని తక్కువ హీట్లో కూడా ఉండకూడదు. మీడియంగా హీట్ చేసుకోవాలి. మీడియంగా హీట్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులో ఆయిల్కి పట్టే విధంగా పనస తొనలన్నింటినీ వేసి వేయించండి. ఇవి వేగటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పనసతొనలను ఆయిల్లో నుంచి తీసుకోండి. ఇలా ఆయిల్లో నుంచి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ప్యాన్ను పక్కన పెట్టేసి తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న ఉప్పు కారాన్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పనసతొనల్లోకి స్ప్రింకిల్ చేయండి. ఉప్పు కారాన్ని స్ప్రింకిల్ చేసిన తర్వాత ఈ తొనలన్నింటికి కూడా ఉప్పు కారం బాగా పట్టే విధంగా టాస్ చేయండి. అన్ని పనసతొనలకి ఉప్పు కారం పట్టే విధంగా టాస్ చేసామంటే స్పైసీ పనసతొనలు రెడీ అయిపోయాయండి. చూశారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. సడన్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్నాక్స్ అడిగినప్పుడు, ఇంట్లో ఏ స్నాక్స్ లేనప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ అండి. చాలా క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలు స్నాక్స్ అడిగితే ఎక్కువ ఆలోచించకుండా జస్ట్ 15 to 20 మినిట్స్లో చేసి పెట్టేయండి. చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చితే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.